స్వచ్ఛాంధ్ర మిషన్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు స్వచ్ఛ ఆంధ్ర మీద ప్రత్యేక దృష్టి సారించి ప్లాస్టిక్ నిర్మూలనకు ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో కార్యక్రమంలో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో స్వచ్ఛ రథంను కలెక్టర్ శ్రీ రావిరాల మహేష్ కుమార్ గారు, అలాగే జిల్లా పంచాయతీ అధికారి శాంతలక్ష్మి గారి ఆధ్వర్యంలో, గ్రామ సర్పంచ్ శ్రీమతి నక్కా అరుణకుమారి చంద్రశేఖర్ గారి అధ్యక్షతన ఈరోజు స్వచ్ఛ రథం ప్రారంభోత్సవం జరిగిందండి. ఈ స్వచ్ఛ రథం యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, గ్రామంలో ఎక్కడ కూడా ప్లాస్టిక్ అన్నది లేకుండా ప్లాస్టిక్ని సేకరించడం ఈ యొక్క స్వచ్ఛ రథం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ స్వచ్ఛ రథం మీ ఇంటికి వచ్చినప్పుడు, ఇది కామనగరువు పంచాయతీలో ప్రారంభించడం జరిగిందండి. స్వచ్ఛ రథం మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు ఏదైతే మీ ఇంట్లో కలెక్ట్ చేసినటువంటి ప్లాస్టిక్ని ఆ వెహికల్కి ఇచ్చినప్పుడు ఆ ప్లాస్టిక్ వెయిట్ వేసి కేజీ ప్లాస్టిక్ 10 రూపాయలు విలువ చేయడం జరుగుతుందండి. ఆ కేజీ ప్లాస్టిక్ 10 రూపాయలకి దాని డబ్బులకు బదులుగా నిత్యావసర సరుకులు ఏదైనా కిరాణా ఉంటాయో ఆ కిరాణా మనకి ఏదైతే అవసరమో ఆ కిరాణా మనం తీసుకోవడం జరుగుతుంది. ఇది పైలట్ ప్రాజెక్టుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అమలాపురం మండలం కామనగరువు పంచాయతీ నందు ప్రారంభించడం జరిగింది. ఈ స్వచ్ఛరథం మొత్తం సక్సెస్ఫుల్గా రన్ అవ్వడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు, అన్ని మండలాలు, అదేవిధంగా అన్ని గ్రామాలకి విస్తరింప చేయడానికి ముందుగా ట్రయల్ రన్గా ఒక విలేజ్ని జిల్లాకు ఎంపిక చేయడం జరిగింది. అందులో ఈరోజు మన కామనగరువు గ్రామ పంచాయతీని ఎంపిక చేసి స్వచ్ఛ రథాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు అందరూ కూడా పాల్గొన్నారు. అదేవిధంగా స్వచ్ఛ రథం యొక్క ఇంపార్టెన్స్ని ప్రజలందరికీ తెలియజేసి గ్రామంలో కూడా ర్యాలీ నిర్వహించడం, ప్రతిజ్ఞ చేయడం కూడా జరిగింది. ఈ విధంగా స్వచ్ఛ రథాన్ని మనం ఉపయోగించుకున్నట్లయితే మన పరిసరాలతో పాటుగా మన గ్రామం కూడా స్వచ్ఛంగా ఉండి, రాష్ట్ర ప్రభుత్వం ఏ ఉద్దేశంతో అయితే ప్రవేశపెట్టిందో ఈ పథకం తప్పనిసరిగా నెరవేరుతుంది. అదేవిధంగా ఇందులో మనం ప్లాస్టిక్ ఇచ్చితే మనకి ఇంట్లోకి అవసరమైనటువంటి నిత్యావసర సరుకులు ఇచ్చేటటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది చాలా మంచి కాన్సెప్ట్. కాబట్టి ఈ స్వచ్ఛరథం మీ ఇళ్ళకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ప్లాస్టిక్ని వేరు చేసుకుని మీరు అందుబాటులో పెట్టుకున్నట్లయితే స్వచ్ఛరథం వచ్చినప్పుడు మీకు అవసరమైనటువంటి కిరాణా.